మామిడి చెట్టుకి అయితే మా తమ్ముడు ఎక్కుతున్నాడు. చూడండి, జాగ్రత్త తమ్ముడు. చూడడానికైతే చెమటలు పట్టేసింది ఫ్రెండ్స్.
ఇదిగో ఫ్రెండ్స్, పట్టుకోండి.
చూసారు కదా, తులిపిన మామిడి పళ్ళు చూడండి, ఇదనమాట. ఇక్కడ మా టీం ఉంది, ఒకసారి చూపిస్తాను.
చాలా గట్టిగా ఉన్నాయి కానీ చాలా రుచి ఉన్నాయి ఫ్రెండ్స్.
అడవికి వచ్చి ఇప్పుడు వచ్చాడు అనమాట. బావా, ఎక్కడ వెళ్ళి ఉండేవు? మామిడి చెట్టుకా?
మామిడి చెట్టే.
ఎన్ని దొరికాయి మరి?
పంచడి.
ఏది బావ, చూపించు అయితే.
ఇదిగో.
అవును కదా. టేస్ట్ ఎలా ఉంది బా?
సూపర్.
బాగుందా?
ఎక్సలెంట్.
ఇదో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ యాసిడ్ లాగా ఉంటుంది అనమాట. ఇది మనము ముందు పంపించాలి ఇలాగా. ఇలాగ వెళ్ళిపోయిన తర్వాత మనం మామిడి పళ్ళు తినాలన్నమాట. లేకపోతే అది తగిలిందంటే మనకి ఇక్కడ గాయమైపోతాము నోటి దగ్గర. నోటి దగ్గర. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగుంది.